ప్రతి మగవాడు ఆలోచించాలి ఈ క్షణంలో భర్త ప్రాణం పోయిన భార్యకి ఏమీ జరగకూడదండి ఆర్థికమైన లోటు జరగకూడదండి అది బాధ్యత వహించాలి భర్త అంటే బాధ్యత లవ్ అంటే రెస్పాన్సిబిలిటీ అస్తమాను భార్య దగ్గరికి వచ్చి అందంగా ఉన్నావు అడ్డంగా ఉన్నావు అని ఎదో పోగొడతావు పోగొట్టే ఆడవాళ్ళు కూడా దీనికే పడిపోతారు దిక్కుమాలిన దరిద్రం ఇంకా అందంగా ఉన్నావు అనగా నా పేరు ఏం పెట్టామని అడగాలి వెంటనే ఎవడు కావాలి అందం బోడి ఎవడి పేరా పెట్టాడు తగలబెట్టేస్తాడు పైకి తిన్నగా ఉండడండి అండి ఒకడు ఉంటాడు వాడు అప్పు చేస్తే వీడు హామీ సంతకం పెడతాడు ఇదో దరిద్రం ఇది మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ ఫ్రెండ్ అయితే పదివేలు దాటి దానం చేసిన అప్పు చేసిన భార్యకి భర్త భర్తకి భార్య చెప్పవలసిందే అది భారతీయ ధర్మశాస్త్రం అని చెప్పిన మాట మనకు హక్కు లేదండి ఎవరికి నువ్వు ఎంత సంపాదించినా సరే భార్య అయినా సరే భర్త అయినా సరే పదివేలు దాటి అప్పు కాదు దానం చేసినా సరే చెప్పాల్సిందే వాళ్ళు చేయొద్దు అంటే వాళ్ళు వాళ్ళని ఒప్పించే వరకు ఉండాల్సిందే ఆ ఇంట్లో చెబితే చేయనివ్వరండి మానవి ఎందుకు చెప్పారు నీ క్షేమం కోరి చెప్పారు ఆమె ఒప్పించు అంత మానవి మన పౌరుషాల కోసం వేదికల మీద మన పేర్లు చదవడం కోసం విరాళాలు ఇస్తూ పోతే రేపొద్దు నీవు ఏం చేయాలండి